गुणारे गुणारे तो एक तो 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 भी नहीं है हालांकि बस बात कर रहे थे और ये तो बिल्कुल नहीं है तो ये सही बात है कि अगर नहीं చెప్పు कोले सारा 500 तो मुझे भेज दो तो मैं भगवत तो ये सुना है इनसे असर इनके पड़ते हैं

నా దగ్గరికి శివకుమారి గారు అనేది జాతి ఇన్స్టిట్యూట్ ఆఫ్ గ్లోబల్ హెల్త్ ప్రైవేట్ కంపెనీలో పనిచేస్తున్నారు వాళ్ళు మన వాళ్ళ అమ్మాయిని ఎయిట్ మంత్స్ బ్యాక్ కిడ్నాప్ చేసారని ఒక కేసు వచ్చింది సార్ వాళ్ళ అమ్మాయి నేను అది ఇది ఎయిట్ మంత్స్ మనకి ఎఫ్ఐఆర్ కూడా ఉంది సార్ ఒకసారి మీరు చూసుకుంటే ఒకసారి సార్ అప్డేట్ ఇవ్వండి సార్ మీరు సార్ రిక్వెస్ట్ ఇవ్వండి సార్ పంపిస్తాను సార్ మన కేకే గారిని పంపిస్తాను సార్ అవును చూడండి I'm sucking